అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు ఓంగం గణపతయే నమః అంటూ కామెంట్ పెట్టుకోండి. ఈ సంవత్సరం వినాయక చవితి ఆగస్టు ఇరవై ఏడు నుంచి సెప్టెంబర్ ఆరు వరకు ఉంటుంది. ఈ పదకొండు రోజులు చాలా పవిత్రమైనవి. ఈ పదకొండు రోజుల్లో ఏదైనా ఒక రోజున గణపతికి ఇష్టమైన నైవేద్యాలను సమర్పిస్తే మీ ఇల్లు గణపతిచే ఆశీర్వదించబడుతుంది. అందుకే ఈ పదకొండు రోజుల్లో మీకు అవకాశం ఉన్నంతవరకు లేదా కనీసం ఒక రోజున మీ పూజగదిలో ఉన్న గణపతి విగ్రహానికి లేదా మీ వీధిలో ఉన్న పెద్ద గణపతి విగ్రహానికి పుష్పాలు, నైవేద్యాలు పెట్టండి. ఇలా చేస్తే ఈ సంవత్సరం మీకు ఎటువంటి సమస్యలు రాదు. లేకుండా ఆ వినాయకుడు మీ ఇంటిని రక్షిస్తాడు. మీరు చేసే ఏ పరిహారాలైనా ఈ పదకొండు రోజుల్లో చేస్తేనే మంచి ఫలితం వస్తుంది. వినాయకుడికి తీపి పదార్థాలు చాలా ఇష్టం. కాబట్టి ఈ పదకొండు రోజుల్లో అంటే సెప్టెంబర్ ఆరు వరకు ఏదో ఒక రోజున బెల్లంతో తయారు చేసిన వంటకాలు వినాయకుడికి నైవేద్యంగా అర్పిస్తే మీ మనసులో కోరుకున్న కోరికలు ఖచ్చితంగా నెరవేరతాయి. అలాగే మీ ఇంట్లో ఎలాంటి కష్టాలు ఉండవు. ముఖ్యంగా అటుకులతో కలిపిన బెల్లంని గణపతికి నైవేద్యంగా సమర్పిస్తే మీ ఇంట్లో ధన, ధాన్యాలు ఎప్పటికీ చేరిపోతూ అఖండ రాజయోగం నెలకొంటుంది. చాలా మంచి విషయానికి ఏం చెప్పాలంటే గణపతికి గరిక అంటే చాలా ఇష్టం. కాబట్టి వినాయకుడికి గరిక పెట్టినట్లయితే మీ కుటుంబంపై గణేశుడి ఆశీర్వాదం ఉంటుంది. డబ్బు సమస్యలతో ఇబ్బంది పడుతున్నవారు వినాయకుడికి నమస్కారం చేసి కొబ్బరికాయ పెట్టినట్లయితే ఈ ఏడాది మొత్తం డబ్బు సమస్యలు లేకుండా ఉంటాయి. అలాగే చెరుకు గడ్డలను నైవేద్యంగా పెట్టినట్లయితే డబ్బు కష్టాలు ఉండవు. అప్పుల సమస్యలు కూడా పోతాయి. ఇంకా మీ ఇంటికి సంపద, ఆరోగ్యం, సంతోషం అన్నీ కలిగి ఉండాలంటే మీ కుటుంబ సభ్యులు అందరూ కలిసి ఆప్తులుగా ఉండాలి. ఉండాలన్న గణపతికి పాయసం పెట్టి నైవేద్యంగా అందిస్తే ఆ వినాయకుని ఆశీర్వాదం మీ కుటుంబం మీద ఎప్పుడూ ఉంటుంది. ముఖ్యంగా వినాయక చవితి రోజుల్లో రుద్రాక్ష పెట్టుకోవడం చాలా మంచిది. రుద్రాక్ష పెట్టేముందు దానిని పాలతో అభిషేకం చేసి పూజ చేయాలి. పూజించిన రుద్రాక్ష ధరించడం వల్ల మీ జీవితంలో ఉన్న అన్ని అడ్డంకులు తొలగిపోతాయి. శనగపప్పులో పంచదార వేసి ఆవుకి తినిపిస్తే మీ కోరికలు నెరవేరతాయి. ఈ పరిహారం గణపతి అనుగ్రహం ఇస్తుంది. అలాగే జ్యోతిష్య శాస్త్రం ప్రకారం కొంతమందికి హిజ్రాలకు వినాయక చవితి రోజున డబ్బు దానం చేస్తే మీ జీవితంలో ఎలాంటి కష్టాలు లేకుండా సిరి సంపదలు కలగాలి అంటారు. వినాయకుడి విగ్రహాన్ని మగవాళ్లు నిమజ్జనం చేయడం మంచిది. గణపతిని నిమజ్జనం చేయడానికి ముందుగా వినాయకుడికి నమస్కారం చేసి తొమ్మిది గుంజీలు తీసుకుంటే బాగుంటుంది. వినాయకుడికి పసుపు చాలా ఇష్టం. కాబట్టి గణేశుడికి పసుపు పువ్వులు సమర్పించడం మంచిది. ఈ కొబ్బరితో చేసిన నైవేద్యాన్ని గణపతికి సమర్పిస్తే మీ ఇంటి మొత్తం సిరి సంపదలతో నిండి ఉంటుంది.
నువ్వులతో చేసిన నైవేద్యాన్ని సమర్పిస్తే ఏడు తరాల ఐశ్వర్యం వస్తుంది. జమ్మి ఆకును కూడా గణపతికి చాలా ఇష్టం. కాబట్టి ఓం విఘ్నేశ్వరాయ నమః అంటూ మంత్రం జపిస్తూ వినాయకుడికి జమ్మి ఆకులు పెట్టండి. అదే విధంగా మీ మనసులో ఉండే కోరికను వినాయకుడికి చెప్పండి. ఈ పద్ధతిని పాటిస్తే గణపతి చాలా సంతోషిస్తారు. ఆయన ఆశీర్వాదం మీ కుటుంబం మీద తప్పకుండా ఉంటుంది. నరదిష్టి అంటే చాలా భయంకరమైన దిక్కుగా ఉంటుంది. మన ఇంటి మీద నరదిష్టి పడితే ఎన్నో కష్టాలు ఎదురయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి మీ మీద నరదిష్టి ఉంది అనిపిస్తే కొన్ని పెసర్లు తీసుకుని మీ మీద నుంచి మూడుసార్లు తిప్పుకోండి. ఆ తర్వాత వాటిని ఎవరూ చేరుకోలేని ప్రదేశంలో పడేయండి. ఇలా చేస్తే కుటుంబ ఆర్థిక పరిస్థితి బాగుపడుతుంది. ఆర్థిక కష్టాల నుండి బయటపడాలంటే ఆవుకు పచ్చగడ్డి తినిపిస్తే జాతకంలో ఉన్న అన్ని దోషాలు పోతాయి, ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. వ్యాపారం చేసే వాళ్లు బెల్లం అన్నం తయారుచేసి గణపతికి నైవేద్యంగా పెట్టితే మీ వ్యాపారంలో ఎక్కువ లాభాలు వస్తాయి. అంతేకాకుండా వ్యాపారంలో డబ్బు నష్టాలు లేకుండా లాభాలు పెరుగుతాయి. అలాగే మీరు చేసే పనుల్లో ఎలాంటి ఆటంకాలు రాకుండా ఉండాలంటే వినాయకుడికి అరటి పండ్లు సమర్పించండి. వినాయకుడికి ఎర్ర పూలతో పూజ చేస్తే మీ కష్టాలు అంతా తీరిపోతాయి. ఎర్ర మందారం, గన్నేరు పూలు వినాయకుడికి చాలా ఇష్టం. కాబట్టి మీ ఇంట్లో ఉన్న సమస్యలన్నీ పోతాయి. సంపద పెరుగాలంటే మందార పూలతో గానీ గన్నేరు పూలతో గానీ గణపతిని పూజించండి. ఇంకా జిల్లేడు పూలతో గణపతిని పూజిస్తే చాలా త్వరగా కరుణిస్తాడు. గణపతి పూజ చేసిన పూలను మహిళలు తలపై వేసుకుంటే బాగా ప్రయోజనం ఉంటుంది. గణపతి పూజలో తెలుపు రంగు పూలు వాడకండి. గణపతికి శనగలు చాలా ఇష్టం. అందుకే గణపతికి శనగలు నివేదిస్తే గణపతి సంతోషించి మీ కోరికలు అందరికీ నెరవేర్చుతాడు అని నమ్ముతారు. వినాయకుడికి పులిహోరను నైవేద్యంగా పెట్టినట్లయితే మీ ఇంటి సంపద గణనీయంగా పెరుగుతుంది. ఇలాగే మీ ఇబ్బందులు అంతా పోతాయి, తీరిపోతాయి, అదృష్టం బాగా కలుస్తుంది. మీకు సొంత ఇంటి కల తవ్వాలి అంటే ఎండు ద్రాక్షలను గణపతికి నైవేద్యంగా పెట్టండి. అలా చేస్తే నెల రోజుల్లోనే మీ ఇంటి కల నెరవేరుతుంది. జామ పండ్లను గణపతికి సమర్పిస్తే మీ కుటుంబ సభ్యులకు ఎలాంటి ఆరోగ్య సమస్యలు ఉండకుండా ఎప్పుడూ ఆరోగ్యంగా ఉంటారు. మీ మనసుకు కోరికలు త్వరగా నెరవేరాలని ఉంటే వినాయకుని విగ్రహం ముందు ఇరవై ఒకటి గరిక ఆకులను పెట్టి కోరికలను గుండెల్లో ఉంచుకుని గణపతికి నమస్కారం చేస్తే అతి త్వరలో మీరు అనుకున్నది జరుగుతుంది. గణపతికి దానిమ్మ పండ్లను నైవేద్యంగా పెట్టడం స్త్రీలకు దీర్ఘ సుమంగళి కలగడం కోసం గణేశుడి మీద కుంకుమ పెట్టి ఆ కుంకుమను మీ నుతి మీద తిలకంగా పెట్టుకోండి.
ఇలాంటిదే చేస్తే మధ్యలో నిలిచిపోయిన పనులు అన్నీ పూర్తి అవుతాయి. ప్రతి పనిలో విజయం మీదే. గణపతి ఆలయానికి వెళ్లి గణపతికి లడ్డులు అప్పడం కూడా చాలా మంచిదే. అలా చేస్తే గణేశుడి కృప తప్పకుండా లభిస్తుంది. అప్పులు, కష్టాలు వెంటనే పోతాయి. అథర్వశీర్షం పారాయణం చేయడం వల్ల గణేశుడు సంతోషించి మీపై ఆశీర్వాదాలు కురిపిస్తాడు. సాధారణంగా పండుగ వచ్చినప్పుడు పూజలో వెండి మనం వస్తువులు వాడుకోవచ్చు. కానీ వినాయకుడి పూజలో మాత్రం వెండి వస్తువులు వాడొద్దు. ఈ వీడియో మీకు బాగుంటే లైక్ చేసి షేర్ చెయ్యండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం గం గణపతయే నమః.